హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక చెట్టు నీళ్లు మనం గనక ఒక అద్భుతంగా తయారు చేసుకొని మనం తాగినట్లయితే తొంభై సంవత్సరాల దాకా మనకు ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేది రావు, ఎటువంటి సమస్యలు అనేది రాదండి. పూర్వకాలంలో ఈరోజు నేను చూపించబోయే చెట్టుని దాన్ని నీళ్లు ఎలా తాగేవారు అంటే తాటి చెట్టుది, ఈ ఈత చెట్టుది ఎలా అయితే మనం తాగుతున్నామో ఒక చెట్టు ఒక మాదిరిగా అయితే ఉంటుందండి. కానీ దాన్ని తీసే పద్ధతి ఒక రకంగా ఉంటుంది. మీకు ఒక ఐడియా అనేది చెప్తానన్నమాట. కొంతమంది చెప్తున్నారు అంటే ఆ చెట్టు పేరు అది నేను చెప్పంగానే మీకు కొంతమంది చెప్పారు కదా అనేసి అనుకోవద్దు. కొంతమంది ఆ చెట్టుని పాడు చేసి కొన్ని విధంగా చేయమని చెప్తున్నారు. మీరు ఎటువంటి పాడు చేయాల్సిన అవసరం లేదండి. చాలా చక్కగా మీకైతే ఎటువంటి శ్రమ లేకుండా జస్ట్ రెండు నిమిషాల్లోనే ఆ చెట్టు నీళ్ళు అనేసి మీకైతే రావడం జరుగుతుంది. నేను చేసిన నేను చెప్పిన విధంగా ట్రై చేస్తే ఆ నీళ్లు ఎంతో అమృతం ఉంటుందండి. దాదాపు తొంభై ఎనభై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ ప్రాసెస్ అనేది ఎలానో నేను చెప్పబోతున్నానండి. ఒకసారి మీరు వీడియోని చివరిదాకా చూసినట్లయితే ఎవరైతే ప్రకృతి నుంచొని చెట్ల ద్వారా, కాయల ద్వారా, గింజల ద్వారా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వారైతే ఈ వీడియోని చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అంత మంచి వీడియోలు మీకు ఎవరు చెప్పరన్నమాట. పూర్వకాలంలో జరిగింది. అందుకనే మీరు నేను పదే పదే ప్రతి ఒక్క వీడియోలో నేను పూర్వీకులు మన పెద్దలు ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళ జీవన శైలి అనేది చాలా వెరైటీగా ఉంటుందండి. వాళ్ళ జీవన శైలిలో మనం ఒక పది పర్సెంట్ పాటించినా మనం ఇప్పుడు చాలా ఆరోగ్యంగా అయితే ఉండగలుగుతాం. ఓకేనా? అందుకనే నేను పదే పదే పూర్వకాలంలో జరిగింది మాత్రమే చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తానన్నమాట. అప్పటి కాలాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి. ఓకేనా? అంటే దాదాపు నాకు ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉండొచ్చు. ఆ సమయంలో నేను నేను ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో ఉన్న అప్పటి కాలంలో ఆ ఆ వాతావరణం, ఆ పంట పొలాలు చూసుకుంటే నేను తలుచుకుంటే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. కానీ అప్పటి తరం వాళ్ళు అదే ఆనందాన్ని తలుచుకుంటే ఎలా ఉంటుందండి? సో మీరు కూడా భవిష్యత్తులో మన రాబోయే తరాన్ని మీరు కూడా చెట్ల గురించి, పుట్ల గురించి మీరు చెప్తారని, వాటి విలువలు వాటి గురించి చెప్తారని ఆశిస్తూ ప్రతి ఒక్క వీడియోలో దాని గురించి నేను చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఏ సమస్య ఉన్నా సరేనండి, మనం ఆరోగ్యంగా ఉండడానికి ఒక మంచి చెట్టు నీళ్ళు అయితే మనకు ఆరోగ్యానికి ప్రసాదిస్తుంది. ఏ సమస్య ఉన్నా వెళ్ళిపోద్ది అన్నమాట. ఫలానా సమస్య అనేది ఒకటి కాదండి. మీరు ఏ సమస్య గురించి ఎదురు చూస్తున్నారో ఆ సమస్య అనేది ఈ వీడియోలో మీకు లభిస్తుంది అన్నమాట. అంటే మీ సమస్య పోగొట్టుకోవడానికి. ఓకేనా? మరి ఆ చెట్టు చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు వీడియో కింద సబ్స్క్రైబ్ అని కనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ అనే బటన్ నొక్కండి. లేదు మీకు జాయిన్ బటన్ కానీ అదేవిధంగా బెల్ బటన్ కానీ కనిపిస్తే మాత్రం ఎటువంటి సబ్స్క్రైబర్ బటన్ మాత్రం నొక్కకండి. ఓకే, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు కనుక సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ముందుకు వస్తానన్నమాట. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి ఆ చెట్టును చూపిస్తాను. ఆ చెట్టు ప్రతి ఒక్క ఏరియాలో ఉంటుంది. మీకు దాదాపు సిటీలో ఉండే వాళ్ళకు కూడా అందుబాటులో ఉంటుంది అన్నమాట. అంత మంచి చెట్టు. కానీ దాని విలువలు అనేసి కొంతమందికి తెలియదు కాబట్టి దాని ప్రాసెస్ అనేది చెప్తాను అన్నమాట. చాలా మంచి చెట్టు అండి, చాలా మన ఆరోగ్యాన్ని కాపాడే చెట్టు. ఓకేనా? అదేందో నేను చెప్పు చెప్తానన్నమాట. బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది, మీకు హెల్తీగా ఉంటుంది. మంచి చెట్టు, మంచి వాతావరణాన్ని అదేవిధంగా అదేవిధంగా మంచి ఆరోగ్యానికి ఇస్తుందన్నమాట. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు ఆకులు అదేవిధంగా పువ్వులు చాలా ఆరోగ్యానికి మంచిదండి. నేను ఫస్ట్ ఆకుల గురించి చెప్తాను, దాని తర్వాత పువ్వుల గురించి చెప్తాను అన్నమాట. ఎందుకు వాటి గురించి చెప్తున్నానంటే నిజంగా పూర్వకాలంలో ఈ చెట్టు మనకు ఆరోగ్యానికి ప్రసాదించిందా లేదా అనేసి ఒక ఐడియా మీకు రావడానికి, ఎవరైతే చెట్ల గురించి మనకు ఉన్న సమస్యలు కానీ ఏదన్నా మనకు వెళ్ళిపోవు అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి మీకు ఒక షాంపూలు కూడా చూపిస్తానండి. అంటే మీరు ఎవరైతే ఇలా అనుకుంటున్నారో, అంటే ఈ చెట్టు నీళ్ళ ద్వారా సమస్య అనేది వెళ్ళిపోవు అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఒక క్లూ కూడా ఇస్తానన్నమాట. చాలా సింపుల్ అయిన క్లూ అనేది ఇస్తాను. అది ట్రై చేసిన తర్వాత మీరు ఈ చెట్టు నిజంగా మనకు పనికొస్తుందా లేదా అనేసి మీరు గ్రహించుకోండి. అంటే ఈ చెట్టు నీళ్ళు అన్నమాట. అంటే రోజుకొక ఏదో ఒక చెట్టు గురించి చెప్పాలి కాబట్టి ఈరోజు ఈ చెట్టు నేర్చుకున్నాడు అనేసి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారన్నమాట. ఓకేనా? సో వాళ్ళకి వాళ్ళు అనుకున్నా పర్వాలేదు, కానీ వాళ్ళకి మనం అనుకునే వాళ్ళకి ఇది నిజమా కాదా అనే ఒక క్లారిటీ అనేది ఇవ్వాలి. ఓకేనా? ఆ క్లారిటీ ఇవ్వడానికి మాత్రమే నేను ప్రయత్నం చేస్తానన్నమాట. చూడండి, అంతకుముందు నేను ఈ చెట్టు గురించి ఒక వీడియో అనేది చేశాను అన్నమాట. చేసిన తర్వాత నాకు అది యూట్యూబ్కి ఏం అర్థమవుతుందో అర్థమైందో కానీ యూట్యూబ్ దానికి ఆ చెట్టుకు అలౌ అనేది చేయలేదు. అంటే చెట్టు పేరు చెప్పిన తర్వాత ఎందుకునో అందులో పదే పదే ఆ చెట్టు పేరు చెప్పిన తర్వాత దానికి ఏమర్థమైందో ఏమో పాడో కానీ ఆ చెట్టు గురించి కొంచెం అబ్జెక్షన్ అయితే నాకు ఇచ్చిందన్నమాట మెయిల్ ద్వారా. అందుకనే నేను ఈ చెట్టు పేరు అనేది చెప్పట్లేను. చూడండి, ఈ చెట్టు పేరు అనేసి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి సిటీలో ఉండే వాళ్ళకి, విలేజ్లో ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అన్నమాట. సో ఇప్పుడు కూడా ఏదైతే జనరేషన్ ఉందో వాళ్ళకి కూడా తెలుస్తుంది అనమాట. అంతటి చక్కటి ఈ చెట్టు అన్నమాట ఇది. ఓకేనా? ఈ చెట్టు పేరు అనేసి మీకు అందరికీ తెలుసండి. చూడండి, నేను దగ్గరకుండి కూడా చూపిస్తాను. కొంతమందికి ఈ చెట్టు ఏంటి, దాని ఆకులు గుర్తుపట్టే వాళ్ళకి చాలా మంది ఉంటారు కాబట్టి చూడండి, ఇగో ఇలా ఉంటుందన్నమాట ఈ చెట్టు. ఇగో దీని ఆకులు చూడండి. దీని ఆకులతో పూర్వకాలంలో ఎవరికైతే పెళ్ళిళ్ళు కానీ ఏదన్నా అయినప్పుడు ఈ చెట్టు ఆకుల్లో ఇస్తరాకులు అనేది చూస్తారా, మోదుగు ఇస్తరాకులు అనేసి చాలా ఆరోగ్యానికి మంచిదండి. మనం ఒకటి గ్రహించుకోండి, మీరు ఒకటి చెప్తాను చూడండి.
ఈ ఈ భూమి మీద ఎన్నో చెట్లు ఉన్నాయండి. అన్ని చెట్లు ఉండంగా కూడా పూర్వకాలం మన పెద్దలు ఈ మోదుగు చె మోదుగు ఇస్తరాకుని ఎందుకు ఎంచుకున్నారు, మోదుగాకుల్ని ఎందుకు ఎంచుకున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. మీరు ఈ ఈ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఆలోచిస్తే మీకే అర్థమైపోతుంది అనమాట. నిజంగా ఈ చెట్టు ద్వారా మన ఆరోగ్యానికి మంచి నాంది పలికే అవకాశాలు ఉన్నాయా లేవా అనేసి మీకు తెలిసిపోద్ది అనమాట. దాదాపు అంటే మీకు ఒక ఐడియా రావచ్చు, ఈ మోదుగాకులు చాలా చక్కగా ఉన్నాయి కాబట్టి కొంచెం వెడల్పుగా ఉంటాయి కాబట్టి వీటిని విస్తారాలు లెక్క తయారు చేసుకునే పద్ధతి చాలా సులువుగా ఉంటుంది అనేసి వేయించుకోవచ్చు అనేసి అలా ప్రయత్నం చేశారేమో మన పెద్దలు అనేసి మీరు అనుకోవచ్చు. తప్పండి, దీనికంటే ఎడల్పు ఉన్న చెట్లు ఆకులు చాలా చాలా ఉన్నాయండి. ఇప్పుడు మీరు టేకు చెట్టును చూసుకోండి, టేకాకులు ఎంత ఎడల్పు ఉంటాయో చూసారా? మరి అందులో ఎందుకు భోజనం చేయరు? అదే అదేవిధంగా మీరు ఒకటి చేసుకో ఒకటి మీరు గ్రహించుకోండి, పూర్వకాలంలో దీన్ని మాత్రమే వేయించుకునేవారు. దాని తర్వాత మనకు అరటాకులు చూసారా, అరటాకులు అన్నమాట. సో ఈ రెండింటిని మాత్రమే ఆరోగ్యానికి ప్రసాదించేయని మన పూర్వకాలంలో మన పెద్దలకు తెలిసిన తర్వాతనే వీటిలో భోజనం చేస్తే బాగుంటుంది అనేసి. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి ప్రతిరోజు దీనికి దీని గురించి ప్రతి ఒక్కసారి దీన్ని చేయలేడు కాబట్టి మన పెద్దలు ఏం చేశారంటేనండి, ఇందులో ప్రతి ఒక్క మనిషి రోజుకొక మూడు సార్లు అయినా భోజనం చేస్తాడు కదా, మరి ఇదే ఆకుల్లో భోజనం చేస్తే బాగుంటుంది, కొంచెమైనా వాళ్ళ ఆరోగ్యానికి బాగుంటుంది అని చెప్పేసి మన పెద్దలు పెళ్ళిళ్ళకి కానీ ఎప్పుడైనా కానీ దీంట్లో భోజనం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇస్తరాకులు లెక్క దీన్ని తయారు చేశారన్నమాట. కానీ ఈ కాలం పెద్ద మనుషులు ఏం చేస్తున్నారండి, ప్లాస్టిక్ కంచాలు ఇవన్నీ తయారు చేసుకుంటున్నారు. ఓకేనా? సో మీరు ఒకటి గ్రహించుకోండి, ఇలాంటి వాటిల్లో ఈ మోదుగు ఇస్తరాకుల్లో మీకు భోజనం చేస్తే బ్రహ్మాండమైన ఆరోగ్యానికి నాంది పలుకుతారు. ఇదొకటి ఆకులు అనేసి మనకు ఇలా అయితే పనికొస్తుంది అనమాట. ఇంకొకటి మోదుగు పువ్వులండి, ఇది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఎప్పుడంటే ఏప్రిల్ మార్చి ఏప్రిల్ నెలలో మాత్రమే ఇది కనిపిస్తుంది అన్నమాట. సో దీని పువ్వులు, దీని పువ్వుల్లో మంచి మహత్యం అనేది ఉంటుందండి. మీరు ఒక్కసారి గ్రహించుకోండి, దీని పువ్వుల్లో తేనె అనేది ఉంటుంది. దాదాపు నేను రెండు మూడు వీడియోలు చేశాను అన్నమాట. సో ఆ తేనె ద్వారా అంటే ఒక అమృతం లాంటి ఒక అది పంచప్రక్షణ పానాలు అంటే ఏదో అంటారు కదా, సో దాని లాంటి ఒక మన శరీరానికి మన ఆరోగ్యానికి కాపాడే ఒక మంచి ప్రసాదాన్ని భగవంతుడు ఇచ్చాడనేసి మనం అయితే అనుకోవచ్చు. ఇంకొకటి మండే ఇంకొకటి ఇప్పుడు ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే ఈ చెట్టు ఒక నీళ్ళు అన్నమాట. ఓకేనా? మోదుగు నీళ్ళు. సో మీకు అందరికీ అర్థం అవుతుందో లేదో, లేదా తెలుస్తుందో లేదో నాకు తెలియదు, కానీ పూర్వకాలంలో ఈ ఈ చెట్టు నీళ్ళు అనేసి కంపల్సరీగా యూజ్ చేసేవారు అన్నమాట. కంపల్సరీ రోజుకు ఒక్కసారైనా యూజ్ చేసేవారు. అసలు మోదుగు చెట్టుతోనే నిండిపోయిందన్నమాట అప్పటి కాలం. నేను పదే పదే చెప్తున్నాను, మరి యూట్యూబ్కి ఏం అర్థమవుతుందో ఏమో నాకు తెలియదు. కానీ చూడండి, కొంతమంది పెద్ద మనుషులు ఏం చెప్తున్నారంటే ఈ చెట్టు నీళ్లు రావాలంటే కొంచెం కొంచెం ఇబ్బందికరమైన అంశమే కావచ్చు, కానీ సులువైన ఒక మార్గం చెప్తానండి. కొంతమంది ఏం చెప్తున్నారంటే ఈ చెట్టు ఉందా, ఈ చెట్టు కొంచెం ఈ చెట్టుని మీరు కొంచెం ఏదన్నా ఒక చిన్న అది ఉంటుంది కదా, దాన్ని అటు వెళ్ళే దీన్ని అది కూడా చెప్పకూడదు, దాన్ని మీరు కొంచెం ఇలా చేసి తీసేస్తే అందులో నుంచి మన ఈత కళ్ళు ఎలా వస్తుందో అలా వస్తుందనేసి చెప్తున్నారు. మీరు అలా మాత్రం ఏం చేయకండి, ఎందుకంటే అలా చేస్తే మీరు ఈ చెట్టుని కొంచెం మీరు పాడు చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో ఎటువంటి ఈ చెట్టుని హానికరం చేయకుండా మీరు ఎటువంటి ఇబ్బందులు పడకుండా చాలా చక్కమైన మార్గం చెప్తాను చూడండి. ఒక ఇలాంటి ఒకటి తీసుకోండి మీరు, ఇదంటే ఇదే కాదు ఏదన్నా సరే ఒక్కసారి దీన్ని లోపల దాకా ఇగో చూడండి, ఇగో ఈ ఈ ఈ సుమారుగా లోపల దాకా ఈ చెట్టులో దీ ఇలాంటి ఏదన్నా సరే, ఇదే కాదండి, ఇలాంటి ఏదన్నా సరే లోపల దాకా మీరు దీ దీన్ని మీ చెట్టు లోపల దాకా ఉంచారంటే ఓకేనా. ఉంచి తర్వాత మన ఏదో కొబ్బరి బొండం తాగేటప్పుడు, కొబ్బరి వాటర్ తాగేటప్పుడు ఒక పైపు ఇస్తారు చూసారా, అలాంటి పైపు ఒక అలాంటివి కాకుంటే కొంచెం కొంచెం ఎడల్పు ఉన్న దాన్ని తీసుకొని అందులో ఏదైతే మీరు దీన్ని ఇలా మీరు ఈ చెట్టుది ఒకటి చేస్తారో అందులో మీరు చేసేయండి. ఆ పైపును తొడిగేయండి. తొడిగిన తర్వాత ఈ దానికి ఒక బాటిల్ కట్టండి, ఒక చిన్న అర లీటర్ బాటిల్ ఏదో మీ ఇష్టం వచ్చినట్టు బాటిల్ కట్టండి. నైట్ మొత్తం అలాగనే ఉంచి తెల్లారి గట్ట మీరు చూస్తే కంపల్సరిగా మన చాయ్ గ్లాసుడు అంత వాటర్ కంపల్సరీగా వస్తుందండి. ఆ వాటర్లో మీరు ఒక కలిపి తినాలి ఈ చెట్టు వాటర్ అనేసి. మీరు అలా ప్రతిరోజు కనుక ఉదయం కానీ సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ మీరు ఎప్పుడైనా వీలు పడితే సాయంత్రం పూట ఈ ప్రక్రియ చేసుకొని ఉదయాన్నే అది సేకరించి ఈ చెట్టు నీళ్ళని సేకరించి మీరు ప్రతిరోజు తాగినట్లయితే బ్రహ్మాండమైన ఆరోగ్యాన్ని చెవి చూస్తారండి. ఇది ఏదో నేను మామూలుగా చెప్పట్లేను, చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ చెట్టు అనేసి. ఈ చెట్టు వాటరు చాలా అంత ఈజీ కాదండి రావడం, కాకపోతే మీకు సులువైన మార్గం చెప్పానన్నమాట. ఒకవేళ ఈ విధంగా చేసిన తర్వాత మీకు వాటర్ కనుక రాకపోతే కొంచెం ఘాటు పెట్టండి. సో ఈ విధంగా, సో ఇది చూసారా, ఈ విధంగా మీరు ఘాటు పెట్టి కొంచెం లోపల దాకా ఇలా దేంతోనైనా ఘాటు పెట్టినట్లయితే కంపల్సరీగా మీకు అనేసి వాటర్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా. సో ఆ వచ్చిన వాటర్లో ఒకటి కలపాలండి, ఎందుకంటే ఇప్పుడు తక్షణమే మన ఆరోగ్యానికి మంచి జరగాలంటేనండి, అంటే కండ చక్కెర అంటారండి. అది కండ చక్కెర అంటే ఏంటో కాదు, పటికి బెల్లం అన్నమాట. కొంచెమేనండి, మామూలుగా ఏదో మీరు ఇందులో ఏది చూపించాలి నాకు ఇక్కడ ఏమీ లేదు, ఆ మాదిరిగా మామూలుగా తీసుకొని ఏదైతే ఈ చెట్టు నీళ్లు మీరు సేకరించిన నీళ్ళలో అది వేసేసి కొంచెం కరగొట్టింది అంటే మన ఉప్పు కనుక ఏ విధంగా కరగొడతామో ఆ విధంగా కరిగిన తర్వాత ఆ వాటర్ని తాగినట్లయితే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఒకవేళ ఈ చెట్టు వాటర్ కనుక మీకు లభిస్తే ఓకేనా? అలా చేసి చూస్తే ఒక రెండు మూడు రోజుల్లోనే మీకు పరిష్కారం మార్గం దొరుకుతుందా లేదా, మీ ఆరోగ్యం అంత అప్పుడు ఎలా ఉండేది, ఈ చెట్టు వాటర్ తాగిన తర్వాత ఎలా ఉండేది అనేది మీకు తెలిసిపోద్ది అన్నమాట. చాలా మంచి ప్రయత్నం అండి. మోదుగు నీళ్లు దొరకడం అంత సాధ్యం కాదండి. మోదుగు నీళ్లు తాగిన వారు పురాతన కాలంలో ఒక పేరు అనేది ఉంటుంది, ఆ పేరు అయితే మీకు లభిస్తుంది అన్నమాట. సో నిజంగా నేను అప్పుడప్పుడు ఈ ప్రయత్నం చేస్తూ ఉంటానండి, కానీ మనకు అంత టైం లేదు కాబట్టి ఆ నీళ్ళు అనేది సేకరించడానికి అంత సులువైన పద్ధతి కాదు కాబట్టి నేనైతే ఈ ఈ నీళ్ళు అనే ఈ చెట్టు నీళ్ళు అనేసి సేకరించలేకపోతున్నాను. సో మీరు ఎవరైనా సరే ఈ చెప్పిన మార్గం అంటే నేను చెప్పిన ఈ సులువైన మార్గం చేయొచ్చు, కానీ మనకు వీడియో చేయడానికే టైం లేదన్నమాట. అది చేసుకొని ఇది చేస్తే బాగానే ఉంటుంది, కానీ ఇప్పుడు మన దగ్గర ఉంది కదా, ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు అని ఒక ధీమలో ఉండి ఆ నమ్మకంతో ఇది ఇది ఇలా పోస్ట్పోన్ అవుతుందన్నమాట. ఓకేనా? ఏదో ఒక రోజు కంపల్సరిగా మీకైతే వీలు కుదిరినప్పుడు కంపల్సరిగా నేను ప్రత్యక్షంగా, ఓకేనా, ఈ మధ్యకాలంలో ఇప్పుడు మనకు కొన్ని రోజులైతే మనకు అంత హడావుడి ఉండదండి, దసరా దగ్గరకు వస్తుంది కాబట్టి మనకు కొంచెం వర్క్ అనేది కొంచెం ఎక్కువ ఉంది, పని ఎక్కువ అవుతుందన్నమాట. సో ఓకేనా, దాని ద్వారా మనకు ఈ అన్ని ప్రక్రియ చేసి చూపించాలని ఉంటుందండి నాకు. మీకు ఏదైతే నేను చెట్ల గురించి చెప్తున్నానో ఈ అన్ని ప్రక్రియ మీకు చేసి చూపిస్తే బాగుంటుందని ఆలోచనలో ఉంటాను. కానీ మనకు అంత వర్కౌట్ కాదండి. నేను చేసే పని ఒక ట్రాన్స్పోర్ట్లో ఉంటాను కాబట్టి మనం ప్రతిసారి అక్కడ ఉండక తప్పదన్నమాట. ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఒక సంవత్సరం నుంచొని సంవత్సరంన్నర నుండి మీరు చూసుకుంటే వీడియోలు సరిగా రావట్లేదు, దానివల్లనే అన్నమాట. ఓకేనా? సో వీళ్ళు అయినప్పుడు మాత్రమే నేను బయటకు వస్తానన్నమాట. ఈరోజు సండే, మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో సో వాళ్ళు వేరే వేరే వారంలో చూడొచ్చు, కానీ నేను సండే రోజు ఇలా నాకు ఎటువంటి పని లేదు కాబట్టి వచ్చి షూట్ చేస్తున్నాను అనమాట. నేను వీడియో షూట్ చేసేది కూడా ఎప్పుడైనా సాయంత్రం పూట, మధ్యాహ్నం పూట భోజనానికి వచ్చినప్పుడు వచ్చేసి భోజనం పక్కన పెట్టేసి మరి నేను వచ్చి ఫస్ట్ ఒక చెట్టుని అనుకుంటాను, ఆ చెట్టు గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని మన పెద్దలు చెప్పింది ఏది బాగుంటుంది అని చెప్పేసి మీకు వెతికి మరీ చెప్తానన్నమాట. మధ్యాహ్నం వచ్చి ఒక అర్ధ గంట, గంట, ముప్పై గంటలో ఆ వీడియో ఫినిష్ చేసేసి సాయంత్రం వచ్చి ఎడిటింగు ఏమన్నా ఉంటే సరి చేసుకొని నెక్స్ట్ రోజు తర్వాత సాయంత్రం పూట కానీ మధ్యాహ్నం పూట కానీ ఎప్పుడైతే వీలు ఉంటుందో అప్పుడు వీడియో అప్లోడ్ చేస్తానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ చెట్టు చాలా చాలా బాగుంటుంది. ఈ నీళ్ళు చాలా మంచి ఆరోగ్యానికి ప్రసాదిస్తుంది. మీ పెద్దలను కూడా అడగండి, ఎవరైనా ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళని అడగండి ఈ చెట్టు నీళ్ళు అనేసి. నేను పదే పదే ఈ ఈ చెట్టు పేరు అనేసి చెప్పకూడదు అనుకున్నాను, కానీ పదే పదే చెప్తున్నాను. మరి ఏం వస్తుందో ఏమో. ఒకవేళ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత యూట్యూబ్ నుంచి ఏమన్నా అబ్జెక్షన్ వస్తే మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానన్నమాట. సో ఆ చెట్టు గురించి ఏం చెప్పాను, దేనివల్ల వచ్చేసింది అనేది. ఇందులో మీకు అసలు ఏ సమస్య ఉందో ఆ సమస్య గురించి పర్టికులర్గా నేనేం చెప్పలేదు, మీరు తెలుసుకోండి, చూడండి. రేపు పొద్దున ఏదైనా వీడియో అప్లోడ్ చేసిన తర్వాత యూట్యూబ్ నుంచి ఏమైనా వ్యతిరేకం వస్తుందా లేదా అని చూద్దాం. రాకపోతే చాలా మంచిది, వస్తే మాత్రం ఇక చెట్టు పేర్లు అయితే చెప్పను, ఓకేనా? మీరే అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్కరికి తెలిసిన చెట్టు గురించే చెప్తానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ మీకు ఎవరికైనా ఈ చెట్టు నీళ్లు తీసుకునే ప్రయత్నం ఉంటే మాత్రం సో మీకు మంచి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. సో కండ చక్కెర వేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? కొంచెం పటికి బెల్లం, ఓకేనా? ఇది మాత్రం కొంచెం యాడ్ చేసుకుంటే కొంచెం యాడ్ చేసుకొని కరగొట్టుకొని, లేకపోతే అది కొంచాన్ని మీరు మెత్తగా దంచేసి మన సన్నటి ఉప్పు మెత్తటి ఉప్పు ఉంటుంది కదా, దాని లెక్క తయారు చేసుకొని అందులో మీరు వేసుకుంటే తొందరగా కరిగిపోద్ది అన్నమాట, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఎవరైతే ఇప్పటిదాకా చూశారో కొత్త వాళ్ళు పాత వాళ్ళు, సో లైక్ చేయకపోతే లైక్ చేయండి. సో కొత్త వాళ్ళు ఇప్పటిదాకా చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందు ముందు మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను. మీకు మంచి మంచి వీడియోలు కూడా చేసి పెట్టాను అనమాట. వీలైతే మన ఛానల్ని చూడండి, మన ఛానల్లో మంచి మంచి వీడియోలు అయితే ఉంటాయి. మీ ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య పోగొట్టే వీడియోలు అయితే కంపల్సరీగా ఉంటాయన్నమాట. అందులో ఏదైతే ఉంటుందో అది చూసుకొని మీరు మీకు నచ్చిన వీడియోని చూడండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు, బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. మరి నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా అందరికీ బాయ్.